హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం hyundai Creta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Hyundai Creta S X plus A M T automatic car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్కి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ car top end variant, S X top end వేరియంటే, S X plus top end వేరియంటే, S X optional top end వేరియంటే. ఎస్ఎక్స్లో వచ్చేసి కీ ఎంట్రీ ఉంటుంది. ఎస్ఎక్స్ ప్లస్ ఇది పుష్ స్టార్ట్ బటను. ఎస్ఎక్స్కి ఎస్ఎక్స్ ప్లస్కి రెండు ఎయిర్ బ్యాగ్సే ఉంటాయి. ఎస్ఎక్స్ ప్లస్ ఆప్షనల్కి ఏంటంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. మూడు టాప్ ఎండ్ వేరియంట్లు అయితే ఇందులో ఉంటాయి. ఇది S X play S X plus variant, top end వేరియంట్లో ఇది మిడిల్ వేరియంట్ కిందకైతే వస్తుందండి. ఫ్రెండ్స్, ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఈ కారుకి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి. టాప్ ఎండ్ వేరియంట్కి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయి. ఎస్ఎక్స్ ప్రో ఎస్ఎక్స్కి projector head lamps, S X S X ప్లస్కి projector head lamps, అదే అలాగే ఎస్ఎక్స్ ప్లస్ ఆప్షనల్ కూడా projector head lamps, L E D D R Ls అయితే వస్తాయండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మన ఇంటీరియర్లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి ఐదు టైర్స్ స్టెప్నీ టైర్తో సహా వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఉన్నాయండి. ఎలై వీల్స్ కూడా ఎస్ఎక్స్లో ఒక ఎలై వీల్స్ వస్తాయి. ఎస్ఎక్స్ ప్లస్ ఎస్ఎక్స్ ప్లస్ ఆప్షనల్లో ఒక ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎస్ఎక్స్ ప్లస్కి ఎస్ఎక్స్ ప్లస్ ఆప్షనల్కి ఒకటే ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎస్ఎక్స్ వేరియంట్కి ఏంటంటే అది వేరే ఎలై వీల్స్ వస్తాయి, అవి బాగోవు. ఇవి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కొద్దిగా ఎట్లుంటుంది అంటే హెవీగా ఉన్నట్టు ఉంటాయి ఈ alloy wheels. Diamond cut alloy wheels అయితే ఉంటాయండి. హెవీ ఎలై వీల్స్ అయితే ఉంటాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ చూసుకున్నట్లయితే పదిహేను నుంచి పద్దెనిమిది హైవే మైలేజ్ అయితే వచ్చింది వన్ లీటర్ డీజిల్కి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే కారు పవర్ ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. కార్ యొక్క సీట్ కవర్స్ వందకి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే వస్తాయండి. ఇక కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి, మిల్క్ వైట్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద న్యూఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కేవలం ఆరు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. బార్గెనింగ్ పదివేలు ఇరవై వేలు, అంతకంటే బార్గెనింగ్ అయితే ఏముండదండి మన దగ్గర. ఒకటి పసాలు అయితే చెప్తాను, హెవీగా రేట్లు పెట్టేవాడిని కాదు. వాళ్ళు చెప్పిన రేటు మీద పది ఇరవై వేలు ఎక్కువ చెప్పేవాడిని అంతే. ఈ కార్ కాస్ట్ ఆరు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కారు మొత్తం ఒకసారి చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ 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 ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కారు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Hyundai Creta S X plus variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్తో బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి డ్యూయల్ టోన్ కలర్తో అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే హెవీ లుక్తో ఎలై వీల్ అయితే ఉందండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది ఈ ఎలై వీల్. లుక్ కూడా చాలా బాగుంటుంది. అలాగే లెఫ్ట్ లెఫ్ట్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల టైల్ ల్యాంప్లో ఈ యొక్క టైల్ ల్యాంప్ అయితే డ్యామేజ్ అయిందండి. ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తున్నాను. ఇది మార్పిచ్చే మార్గం అంటే ఓనర్తో మాట్లాడి చేంజ్ చేయించే మార్గం అయితే ట్రై చేస్తాను. అలాగే ఈ టైల్ ల్యాంప్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మీకు రైట్లో ఉన్నటువంటి టైల్ ల్యాంప్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఫాగ్ లైట్ ఒకటి, అదొకటి ఫాగ్ ల్యాంప్స్ అనేది ఫ్రంట్ వస్తుంది. టైల్ ల్యాంప్ ఒకటి, అదొకటి డ్యామేజ్ అయింది. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అయితే కారు గుండ్రంగా కెమెరాని గుండ్రంగా తిప్పి అయితే చూపిస్తున్నాను చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది కారు. రెండు వేల పదహారు కారు, ఆటోమేటిక్ కారు, రేటు కూడా మంచి రేట్లోనే అయితే ఉంది చూడొచ్చండి. ఎస్ఎక్స్ ప్లస్ వేరియంట్, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉంటాయి. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది, స్మార్ట్ సెన్సార్కి చూడొచ్చండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అయితే చూపిస్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే ఈ కార్కి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి, మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి, మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి సీట్ కవర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు, కొత్తగా ఉన్నాయి సీట్ కవర్స్. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది, ఆటోమేటిక్ కారు. ఒకసారి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రెండు వేలతో తిప్పేటట్టుగా స్టీరింగ్ అయితే ఉంది, చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. అలాగే మీకు స్క్రీన్ కూడా ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. ఇందులో నావిగేషన్ వస్తుంది, అలాగే యూట్యూబ్ కనెక్ట్ యూట్యూబ్ వస్తుంది, అలాగే ఫోన్ కూడా కనెక్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఈ ఈ ఆండ్రాయిడ్ స్క్రీన్కి అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్లో ఉంది. అలాగే పార్కింగ్ మోడు, ఆటోమేటిక్ కార్ అండి, రివర్సు, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్, మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా ఈ కారులో అయితే ఉందండి. అంటే మాన్యువల్గా తోలుకునే కూడా ఆప్షన్ కూడా ఉంది. ఒకసారి రివర్స్ గేర్ వేయటం జరిగింది. వెనకాల రివర్స్ కెమెరా చాలా చక్కగా కానొస్తుందండి. అలాగే మళ్ళీ పార్కింగ్ మోడ్లో అయితే పెడతాం జరిగింది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తాను. డోర్ డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. హార్మ్ రెస్ట్ ఉంది, టూ కప్ హోల్డర్స్తో వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా చక్కగా అయితే ఉందండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి చూడొచ్చు.
అలాగే డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది చెప్పాల్సిన అవసరం లేదు. Compact S U V dickey space dickey space అనేది ఈ కారు కానీ, అలాగే బ్రీజా కానీ, అలాగే ఫోర్డ్ ఈకోస్పోర్ట్ కానీ, టెరానో కానీ, అలాగే రెనాల్ట్ కిక్స్ కానీ, డస్టర్ కానీ, ఇవన్నీ మంచి డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది ఉంటుందండి. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూడొచ్చు, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ చూపిస్తాను అండి, చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే ముందుగా రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. Amaron company sorry S F company battery అయితే ఉంది. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తానండి. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ నుంచి కూడా ఎటువంటి హెవీ నాయిస్ అయితే లేదండి. ఇంజన్ నాయిస్ చాలా స్మూత్గా అయితే ఉంది. యాక్సిలేటరీ ఈ మళ్ళొకసారి ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆపు ఒకసారి. A B S anti lock braking system అయితే ఉంది. అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కాకపోతే టచ్అప్లు అనేది ఒకటి రెండు టచ్అప్లు అనేది జరుగుతాయి అయితే కామన్ అండి. సెకండ్ హ్యాండ్ కారు ఇప్పుడు కొత్త క్రేటా కొనాలంటే దాదాపుగా టాప్ ఎండ్లో పద్దెనిమిది లక్షలు అయితే ఉంది. ఆరు లక్షల తొంభై ఐదు వేలు రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది. ఒకసారి బండి స్టార్ట్ చేయి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పదహారు Hyundai Creta S X plus variant అండి. డెబ్బై ఐదు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. ఆరు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.